నెల్లూరు నగరంలోని 18వ డివిజన్ హరినాథపురం మెయిన్ రోడ్డు నందు గల శ్రీ మహాలక్ష్మమ్మ మరియు శివాలయం నందు కార్తీక పౌర్ణమి సందర్భంగా కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని పల్లంరెడ్డి శ్రీహర్ష గారు ఉభయకర్తగా శివయ్యకు కోటి దీపాలు మరియు అదేవిధంగా లక్ష దీపాలు వెలిగించి అనంతరం అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మరియు భక్తులు, స్థానికులు అందరూ పాల్గొన్నారు. పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలు తెలిపారు.
అదే ఆపేసి మన ప్లేట్.